Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య భూ దందాలు చేస్తూ గిరిజనుల భూములు కబ్జా చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత ఆరోపించారు. కబ్జా చేసిన భూములు తన వద్ద పనిచేసే డ్రైవర్ మరియు పిఏ పేర్ల మీద చేశారని ఆమె అన్నారు. కబ్జా చేసిన భూములు తమ పేర్ల మీదకు కాగానే ఇతరులకు అమ్ముకున్నారని మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత ప్రెస్మీట్లో తెలిపారు.
దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ ముందు నేను ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు కూడా మరి చెప్పాను, సిరీస్ ఆర్డర్లో ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా వారు చేస్తున్న అక్రమాల గురించి మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పాను. అందులో భాగంగానే ఈరోజు కూడా ఆలేరులో జరిగిన ఒక విషయాన్ని, సేమ్ ల్యాండ్కి సంబంధించిన ఇష్యూని మీ దృష్టికి తీసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. నాతో పాటు మా మండల పార్టీ అధ్యక్షులు బీసు చందర్ గౌడ్ గారు మీ ముందున్నారు. సో ముఖ్యంగా ఆలేరు రెవెన్యూ శివార్లో ఒక తాండాకు సంబంధించిన భూమిని, అంటే ఒక ప్రైవేట్ ల్యాండ్నే ఎక్సెస్ ఉన్నప్పుడు మనం సీలింగ్ భూములుగా చేసేవాళ్ళు. ఆ సీలింగ్ భూముల్లోంచి గిరిజనులకు దాదాపు 9 మందికి 16 ఎకరాల 16 గుంటల భూమిని గతంలో 1996లో వాళ్ళకి పట్టా ఇవ్వడం జరిగింది. ఒక 9 మంది గిరిజనులకు 16 ఎకరాల 16 గుంటలు పట్టా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్ మేము నీకు పీడిఎఫ్ ఫైల్లో పంపిస్తున్నాను. ఇది ఆ డాక్యుమెంట్. దాని తర్వాత ఇద్దరు గిరిజనులు ఇందులోంచి భూమిని ఎగ్గే భిక్షపతికి అనే వ్యక్తికి 38 గుంటలు, ఆ తర్వాత ఎగ్గే లక్ష్మీనరసింహ అనే వ్యక్తికి 38 గుంటలు అమ్మినారు. ఇందులో మనం గుర్తించాల్సింది ఏంటంటే అసైన్డ్ భూములు అమ్మడానికి కానీ కొనడానికి వీలు లేదు. బట్ అయినప్పటికీ ఇది జరిగింది. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పింది మీకు 502 సర్వే నంబరు, పక్కనే ఉన్న 504 సర్వే నంబర్లో కూడా 9 మందికి గిరిజనులకు మరి 12 ఎకరాల పట్టా ఉంటే అందులోంచి కూడా ముగ్గురు గిరిజనులు మరి ఎకరం భూమిని ఎగ్గే భిక్షపతి గారికి అమ్మినట్టుగా డాక్యుమెంట్స్ ఉన్నాయి మన దగ్గర. అది 2006లో దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా మన దగ్గర ఉంది. అండ్ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఇద్దరు 502కు సంబంధించిన డాక్యుమెంట్ ఏదైతే సేల్ చేసినారో ఆ డాక్యుమెంట్ కూడా మన దగ్గర ఉంది. అదేవిధంగా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా అటు ఎగ్గే భిక్షపతికి, ఎగ్గే లక్ష్మీ నరసింహకి ఏవైతే భూములు 502లో కొన్నారో ఆ భూములు మొత్తం కలుపుకుంటే 38 గుంటలు, 38 గుంటలు కలుపుకుంటే ఎకరం 36 గుంటలు. 504లో ఎగ్గె భిక్షపతి గారు కొనుక్కున్న భూమి ఎకరం. ఈ రెండు కలిపితే 2 ఎకరాల 36 గుంటలు. అసైన్డ్ భూములు కొనడం అమ్మడం అనేది ఒక తప్పు అయితే, ఇక్కడ మా డిమాండ్ ఏంటంటే ఈ కార్యక్రమాన్ని అంటే ఈ అమ్మకాన్ని రద్దు చేసి బాజాప్తా గిరిజనులకే పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాను. ఇది ఫస్ట్ డిమాండ్. సెకండ్ డిమాండ్, దీంట్లో ఉన్న భూ కుంభకోణం అని ఏం చెప్పానంటే, ఈ ఎగ్గే లక్ష్మీ నరసింహ గారు వీరేం చేశారు, ఈ 2 ఎకరాల 36 గుంటల్ని జీపీఏ చేశారు. జీపీఏ ఎప్పుడు జరిగింది? జీపీఏ డాక్యుమెంట్ నంబరు 13/11/2024, నవంబర్లో ఈ డాక్యుమెంట్ జరిగింది. దీనికి సంబంధించింది ఇక్కడే అసలు విషయం అంతా ఇక్కడే ఉంది. ఈ జీపీఏ ఎవరికి జరిగింది అంటే కాలేపల్లి కుమారస్వామి. ఎప్పుడు జరిగింది? నవంబర్ 24లో. అంటే ఎన్ని నెలలు అయింది? జస్ట్ 3 మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు. నవంబర్ 24లో జీపీఏ చేయబడింది. ఈ జీపీఏ చేసిన వ్యక్తులు ఎవరు అంటే 1 ఎకరం 12 గుంటలు కాలేపల్లి కుమారస్వామి, ఇతను బాజాప్తా ఇప్పటి aler mla గారి డ్రైవర్ కాలేపల్లి కుమారస్వామి. ఇంకొక ఎకరం 24 గుంటలు కంచర్ల బాలరాజు గారికి జీపీఏ చేయడం జరిగింది. వీరెవరు? స్వయాన ఎమ్మెల్యే గారి పిఏ. నాకు సంబంధించిన వాళ్ళు ఎక్కడన్నా ఉంటే నేను రాజీనామా చేస్తాను, నేను పోయినసారి ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చి మీ ముందు ఉంచితే నేను రాజీనామా చేస్తా అని చెప్పిండు. నాకు సంబంధించిన వాళ్ళు కానీ, నా బంధువులు కానీ, నా స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే నేను రాజీనామా చేస్తా అని చెప్పినారు. ఈరోజు మరి నీ డ్రైవరు, నీ పిఏ ఈ జీపీఏలో ఉన్నారా లేదా? స్పష్టంగా నేను డాక్యుమెంట్స్తో వచ్చాను, డాక్యుమెంట్స్ మీ ముందర పెడతా ఉన్నాను. సరే, తర్వాత ఏం జరిగింది? పేరుకు మాత్రమే జీపీఏ చేసుకొని వెరీ నెక్స్ట్ డే ఆ తర్వాతనే వెంటనే ఈ భూమిని అమ్మేశారు. చీరబోయిన బబితకు అమ్మడం జరిగింది. చీరబోయిన బబితకు అమ్మేయడం జరిగింది. దానికి సంబంధించిన సేల్ డీడ్ డాక్యుమెంటు మొన్న 21 నవంబరు 2024, 21 నవంబరు 2024. దాంతోపాటు ఇంకొక సేల్ డీడ్ కూడా చేసినారు. వీరికి చేసింది చిరబోయిన బబితకు చేసింది 6 గుంటలు అయితే, చీరబోయిన సుజాతకు చేసింది ఎకరం 18 గుంటలు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ సేమ్ డే.
Same day. ఈ విధంగా మరి ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి అమ్ముతున్నట్టుగా, కొంటున్నట్టుగా, జీపీఏ చేస్తున్నట్టుగా డాక్యుమెంట్ చూపించి చివరాఖరికి ఏముంది, ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఎవరు ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. ఒకటి గిరిజనుల భూములు, రెండు అసైన్ చేసిన భూములను కొనుగోలు చేయడము, అమ్మకాలు చేయడం జరిగింది. మూడోది ముఖ్యమైన విషయం ఏంటంటే స్వయాన ఇప్పటి ఎమ్మెల్యే గారి పిఏ అండ్ డ్రైవర్ గారి మీద ఈ డాక్యుమెంట్లు ఉన్నాయని స్పష్టంగా నేను ఆధారాలతో తీసుకొచ్చాను. దీంట్లో నమ్మకం ఏంటి అంటే వారి ఫోటోలు, వారి ఆధార్ కార్డులు కూడా ఈ సేల్ డీడ్లలో చాలా స్పష్టంగా ఈ సేల్ డీడ్లలో ఉన్నాయి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో నేను ఇక్కడ రావటం జరిగింది.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.